హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి మల్బరీ వచ్చినాయి చూసారా? ఇదండి మల్బరీ ఫ్రూట్స్ అన్నమాట. ఈ పెట్టెలు తినేస్తున్నాయండి. హార్వెస్ట్ చేయకపోతే చూసారా ఇలా తినేస్తున్నాయి అన్నమాట. ఇవ్వండి, పక్షులు తినేస్తున్నాయి. వాటికి తేపగా ఉంటాయి కదా, తీయగా, అందువల్ల తినేస్తున్నాయి అన్నమాట. మనకి పండిని పండిని కోసేసుకుందాం. ఇవ్వండి ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి చూసారా ఎంత బాగా వస్తున్నాయో మల్బరీ అన్నమాట. చాలా స్వీట్గా ఉంటాయండి. ఇదిగోండి కొద్దిగా నల్లగా అయ్యేటప్పటికి తినేస్తున్నాయండి పక్షులు. ఇదిగోండి ఎంత బాగుందో పెద్దది చూసారా, పడిపోయింది. ఇదిగోండి.